హాయ్ అండి, ఇప్పుడు నేను ఫొటోస్ కూడా పెట్టాను కదా, అలానే ఉండిద్ది అనమాట మనకి దేవాలయం అనేది. సో మేము మొన్న వెళ్ళినప్పుడు ఏమేమి చేసామనేది మీతో ఈ రోజైతే నేను షేర్ చేసుకుంటానండి. నిజంగా పిల్లలు లేకపోతే చాలా బాధ ఉండిద్దండి. అది కాక మనకి ఎక్కడికి వెళ్ళినా కానీ మనల్ని వెనక పెట్టేస్తారు, మనతో ఏమీ చేయించరు. మనం ఏదన్నా చేస్తే ఏదో పాపం అన్నట్లుగా ఫీల్ అయిపోతారు. అలానే మనం ఏదన్నా ముందుకెళ్ళి చేద్దామంటే నువ్వుండు వాళ్ళు చేస్తారు అనేసి అంటారు. ఇలా మనకి ఎన్ని అవమానాలు ఉంటాయి అంటే అన్ని అవమానాలు ఉంటాయండి. ఒక్కోసారి నాకు చాలా బాధ అనిపించింది, ఎందుకు ఆ దేవుడికి కూడా అసలు న్యాయం లేదా అని అంటే ఆయనకు ఉంటుంది న్యాయము, కాకపోతే ఎందుకు ఇంకా ఎందుకు కనికరించలేదు అని చిన్న బాధ కూడా ఉండిద్ది అనమాట. ఎందుకంటే మనకి పిల్లలు కావాలి కావాలి అనుకున్న వాళ్ళకైతే చాలా లేటుగా అవుతారండి. మాకు వద్దు ఎట్లా పడితే అట్లా ఉండే వాళ్ళకి పిల్లలు వస్తూ ఉంటారు. వాళ్ళు వద్దు అనుకొని పిల్లల్ని తీసేసుకున్న వాళ్ళు మనం చాలామంది ఈ సమాజంలో చూస్తూనే ఉంటున్నాము. అలాంటి వాళ్ళు కాకుండా ఎంతోమంది అండి గుళ్ళకి వెళ్ళినా కానీ ఎక్కడికన్నా వెళ్ళినా కానీ ఎంతమందిని చూస్తున్నామనండి. ఎందుకు వీళ్ళందరూ కూడా దేవుడు ఒక్కసారి ఒక్క బిడ్డనన్నా ఇస్తే బాగుండిద్ది కదా అనేసేసి అనుకుంటూ ఉంటాను. నిజంగా అండి, మనము ఒక ఎట్లా అంటే లేనప్పుడు ఒక్కొక్కసారేమో ఈ రోజుల్లో కూడా మనకి పిల్లల్ని పెంచటమే పెద్ద టాస్క్ అయిపోతుంది. వాళ్ళు మంచి వాతావరణంలో పెరుగుతారంటే చెప్పలేము. వాళ్ళకి మనం అన్ని సమృద్ధిగా ఇస్తామంటే అది కూడా తక్కువ ఉండిద్ది. పోనీ ఈ ఈ అంటే ఈ జనరేషన్లో పిల్లలు బాగుంటున్నారంటే చిన్న చిన్న పిల్లలకే చాలా ముదురులు అయిపోతున్నారు. అలానే మనం అంత కష్టపడి పెంచినా కానీ తల్లిదండ్రులు చూస్తారు అన్నది ఒక క్వశ్చన్. అలానే మళ్ళీ మనకి ఇప్పుడున్న పిల్లలకి మనం అసలు ఏం నేర్పించగలము, అలానే ఇప్పుడున్న మన పిల్లలకి మనము ఇలాంటి కల్తీ ఫుడ్ని మనం ఎలా పెట్టగలము అని బాధ ఉండిద్ది. ఒక్కోసారి నాలుగు గోడల మధ్య కూర్చొని ఒక్క పిల్ల అయినా ఉంటే, ఒక్క అమ్మాయో అబ్బాయో ఒక్కరైనా ఉంటే, ఎందుకంటే మనల్ని సమాజం అనేది పొడుచుకొని తింటుందండి పిల్లలు లేనప్పుడు. సో ఒక నాలుగు గోడల మధ్య అలా ఉండిపోవాల్సి వచ్చిద్ది. చాలామందికి ఉండిద్దండి ఇది, ప్రస్తుతానికి నాకు కూడా ఉంది.
ఏంటంటే కొంతమందికి ఎంత చేసినా కానీ రారండి. ఆ గుళ్ళని ఈ గుళ్ళని మనకి భేదాలు లేకుండా ప్రతి ఎవ్వరు చెప్తే వాళ్ళ దగ్గరికి అయితే వెళ్తారు. ఎందుకంటే మనకు కావాల్సింది పిల్లలు. నేను మోపిదేవి వెళ్ళినప్పుడు ఆ టెంపుల్లో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపులేనండి. మేము మోపిదేవి ఒక 2 years back వెళ్ళాము. అక్కడైతే ముస్లిమ్స్ చూశానండి నేను, వాళ్ళు ప్రదక్షిణలు చేస్తున్నారు. అదేనండి నేను అందుకే చెప్తున్నాను, ఎందుకంటే ఒకరి దగ్గర ఒకరు సక్సెస్ అయిందంటే వాళ్ళు చెప్తే ఖచ్చితంగా ఇక్కడ కులమతాలు చూసుకోరండి, అక్కడికి వెళ్ళిపోతారు. అక్కడికి వెళ్తే మంచి జరిగిద్దేమో, అక్కడికి వెళ్తే పిల్లలు పుడతారేమో అన్న ఆశతోనైతే చాలామంది వెళ్తూ ఉంటారు. సో మేము ఇప్పటివరకు చాలా చాలా టెంపుల్స్ అయితే తిరిగామండి. సో ఆ దేవుడు మాకు ఎప్పుడు కరుణిస్తాడని ఎదురు చూస్తూ ఉన్నాము. మేము వెళ్ళిన ప్రతి టెంపుల్లో కూడా వందల మంది ఉంటున్నారండి. వాళ్ళని చూసినప్పుడు ఒక్కోసారి నేను ఇంతలా ఫీల్ అవుతున్నాను కదా, ఇంతమంది ఉన్నారా అనేసి అనుకుంటూ ఉంటాను. ఇంకా కొంతమంది బాధ తీర్చలేనిదండి నిజంగా. ఎందుకంటే వాళ్ళ బాధ తీరాలి అంటే ఒక్క దేవుడు మాత్రమే తీరాలి. అది ఒక్క పిల్లల విషయంలోనే నేను గట్టిగా నమ్ముతానండి. మేము ఎన్ని చేస్తున్నామంటే అన్నీ చేస్తున్నామన్నమాట. సో ఎందుకంటే మేము ఏది అన్నీ కోల్పోయామండి. ఇప్పటి వరకు కూడా మాకు ఎటువంటి సంతోషం లేదన్నమాట. చెప్తుంటే బాధ అనిపిస్తుంది కానీ ఏం చేస్తామండి, మన బాధకి మనమే బాధ్యులమే, ఎవరు బాధ్యులు అనుకోకూడదు కదా. ఎందుకంటే ఒక పక్క పిల్లలు లేరు, ఒక పక్క ఇల్లు లేదు, ఇంకో పక్క డబ్బు లేదు. సో ఇలాంటి వాళ్ళని ఎలా చూస్తారు అనేది మనందరికీ తెలిసిందేనండి. మేమైతే ఈ పరిస్థితిలో ఉన్నామన్నమాట. సో చెప్పటానికి బాధగా ఉంది కానీ ఒక్కోసారి చెప్పాల్సిన సందర్భం వచ్చిద్దండి. సో ఈరోజు నేను ఎందుకంటే చెప్పాలి అనేసి అనుకున్నానంటే, మెయిన్ అండి మాకు, ఎందుకంటే పిల్లలు కూడా ఒక ఏజ్లోనే రావాలండి. అంటే మనకి మరీ 40 ఇయర్స్కి 45 ఇయర్స్కి వస్తే వాళ్ళని మనం పెంచేది కూడా మన దృష్టిలో పెట్టుకోవాలి కదా. ఎందుకంటే మనకి 45 వచ్చేసేసి పిల్లల కంటే వాళ్ళకి 10 ఇయర్స్ వచ్చేసరికి మనకి 55, మనకి 40 ఇయర్స్లోనే మోకాళ్ళ నొప్పులని, ఆ నొప్పులని, ఈ నొప్పులని ఉంటే వాళ్ళని మనం ఏం పెంచుతాము, మనం ఏం సాగుతాము, వాళ్ళని మన పెద్దవాళ్ళని ఎలా చేస్తాము, వాళ్ళకి మంచి భవిష్యత్తు ఎలా ఇస్తాము అని ఆలోచిస్తూ మనం ఉంటే పిల్లలు లేరని చిన్న చూపు చూసేవాళ్ళు మనకి ఇంక ఎన్ని అంటుంటారండి. సో చాలా అవమానాలు, చాలా బాధలు, చాలా కష్టాలు ఎదుర్కొంటున్నాము. కానీ ఏదో ఒక రోజున ఖచ్చితంగా ఒక రోజు వస్తుందని చూద్దామండి. ఎందుకంటే ఆ బాధ అనేది మనం ఎవరికి చెప్పుకున్నా కానీ తీరనిది. కానీ నేనైతే ఎవరికి చెప్పుకోనండి, ఎందుకంటే మనం చెప్పుకున్నా కానీ తీర్చే వాళ్ళు ఎవరు ఉండరండి. అయ్యో పాపం అనేవాళ్ళే తప్ప మన మీద జాలి పడినా కానీ అటు వెళ్ళి మళ్ళీ మూతులు తిప్పుకునే వాళ్ళే ఉన్నారండి ఈ రోజుల్లో. చూద్దాము, ఎందుకంటే కొన్ని దేవుడే ఇవ్వాలండి, మనం ఏం చేసినా కానీ మన ప్రయత్నం అయితే మనం చేద్దాము. సో మేము చాలా టెంపుల్స్కి వెళ్ళామండి, చాలా చేస్తున్నాము. సో రీసెంట్గా మేము తమిళనాడు వెళ్ళాము, మేము చాలా చోట్ల తిరిగాము. ఇంకా ఇక్కడ అల్లవెల్లి మల్లవరం, ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ ఉంటుంది. ఇక్కడ చాలా బాగా సక్సెస్ వచ్చిద్ది అనేసానంటే, సో మేమైతే ఇది ఒక 1 వీక్ 10 డేస్ ముందు వీడియోనండి. సో మేము ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్ళామండి. మేము వచ్చేసి అన్నవరం నుంచి వెళ్ళాము. ఇది వచ్చేసి మనకి కాకినాడ జిల్లా అల్లవెల్లి మల్లవరము వయా చేబ్రోలు గొల్లప్రోలు మండలము. ఈ టెంపుల్కి అయితే మేము వెళ్ళటం జరిగిందండి. సో మీలో నా వీడియో ఎవరైనా ఈ టెంపుల్ గురించి తెలిసిన వాళ్ళు ఉంటే తప్పకుండా నాకు కామెంట్స్లో తెలపండి. ఈ టెంపుల్స్కి మేమైతే ఈవినింగ్ లోపు వెళ్ళామండి, ఎందుకంటే ఒక రోజు ముందే వెళ్ళాలి. అక్కడ నిద్ర అనేది మనం చేయాలి. నిద్ర అనేది మనం చేసిన తర్వాత మనకి ఏదైతే సంధ్యా సమయంలో మనకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ ఉంటుంది కదండి, వెనక ఒక టెంపుల్ ఉంటుందన్నమాట, చిన్న టెంపుల్, శని అంటే నిద్రపోయేది, అక్కడికి వెళ్తారండి. సో సంధ్యా సమయంలోనే జరగాలనేసి ఇంక మేమైతే వెళ్ళాము. ఆ రోజు మేము 5 o'clock అయితే వెళ్ళాము. 5, 5:30 అంటే 6 అనుకోండి. అక్కడికి వెళ్ళిన తర్వాత టెంపుల్ అయితే చాలా చిన్నదేనండి టెంపుల్. ముందు వచ్చేసి కోనేరు ఉంటుంది. నేను ఫుల్ వీడియో కూడా పెట్టానండి, అది వ్యూస్ ఏమి రాలేదు. అయినప్పటికీ నాలాగా కొంతమందికైనా ఇది ఉపయోగపడుతుంది. ఒకవేళ మన వీడియో చూసి ఎవరైనా వెళ్తే వాళ్ళకు సక్సెస్ వచ్చినా కానీ హ్యాపీయే కదండి. అందుకని మా అపార్ట్మెంట్లో కూడా ఒక అక్క ఉన్నారండి, ఆవిడికి కూడా నేను చెప్పాను ఒకసారి మీరు వెళ్ళండి అనేసేసి, సరేనని చెప్పారనమాట. సో అక్కడికి వెళ్ళామండి మేము. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ మనకు అన్ని డీటెయిల్ అనేది చెప్తారు. వెనక వైపు అయితే మనకి రూమ్స్ ఉంటాయి, అలానే కళ్యాణ మండపం ఉండిద్దండి. మేము వెళ్ళేసరికి రూమ్లన్నీ బుక్ అయిపోయినాయి. కళ్యాణ మండపంలో అయితే ఒక 200 తీసుకొని మనకైతే ఆ రోజు ఉండనిస్తారు. అలానే ఫుడ్ అనేది మనకు అక్కడ దొరకదండి, అది చాలా పల్లెటూరు అనమాట. ఒక ఆవిడ మాత్రం మనిషికి వచ్చేసి ఒక 100 రూపాయలు తీసుకొని మనకి 9:30 10 గంటలకి ఫుడ్ అనేది మనకి తీసుకొచ్చిద్దండి. అంటే మనకి అక్కడ మనకి రూమ్స్ దగ్గరికే తీసుకొచ్చిద్ది. కిందకి అందరూ వస్తారనమాట. అందరూ రౌండ్గా కూర్చొని వాళ్ళు వడ్డిస్తారనమాట. అంటే ఒక కుటుంబము చేసిద్ది వంట. మాకైతే అప్పుడు ఒక పచ్చడి, అలానే రసము, ఒక అనపకాయ కర్రీ ఒకటి వేసారండి. అప్పుడు అనపకాయ కర్రీనే ఏదో కర్రీ వేసారనమాట. మజ్జిగ పోసారు. మనిషికి వచ్చేసి 100 రూపాయలు తీసుకుంటారండి.
మనకు వచ్చేసి అక్కడ టెంపుల్లో ఉన్న వాళ్ళు మనకి ఎప్పుడు ఉంటారండి, మనకి నియమాలు చెప్తారనమాట. మనము తెల్లవారుజామునే ఆడవాళ్ళు మనకు ఒక చీర ఇస్తారండి, నాగుల చీర అనమాట. ఆ చీరకి వాళ్ళు 500 ఛార్జ్ చేస్తారు. దాంతోపాటు ఒక టవల్ కూడా ఇస్తారు. ఆ టవల్ వచ్చేసి మనకి అభిషేకం చేస్తారండి. మనం ఏదైతే నిద్రపోయి వస్తామో, నిద్రపోవటమో లేదా ధ్యానం అన్నా చేసుకోవచ్చు. అక్కడ నుంచి బయటకు వచ్చిన తర్వాత మనకి ఏంటంటే అభిషేకం అనేది చేస్తారు. అప్పుడు మగవారు అనేది టువాల్ వేసుకోవాలండి, జంటలుగానే చేస్తారు. సో మనము ఇంకా ఆ రోజు నైట్ అయితే అక్కడ స్టే చేయాల్సి వచ్చింది. అక్కడ మనం ఫ్రెష్ అవ్వటానికి అన్నీ ఉన్నాయండి, బాత్రూములు కానీ వాటర్ కానీ సమృద్ధిగానే ఉన్నాయి. మేము వెళ్ళినప్పుడు చెప్తున్నాము. ఇంకపోతే మేము ఆ రోజు నైట్ అయితే అక్కడ ఉన్నామండి. ఫ్రెష్ అయిపోయాము, భోజనం వచ్చింది, భోజనం తిన్నాము. వాళ్ళు మాకు చీర ఇచ్చారు. తెల్లవారుజామున మనం ఏంటంటే మనకి టెంపుల్ ముందే ఉండిద్దండి. ఇది మొత్తం టెంపుల్లోనే ఉంటాయి అన్నీ, బయటికి వెళ్ళని అవసరం లేదు. అక్కడ కోనేరు ఉండిద్ది. ఆ కోనేటిలో మనం స్నానం చేసేసి, అంటే మునిగండి, తలారం మునిగేసి వచ్చి ఆ నాగుల చీర అనేది కట్టుకొని 3 గంటల నుంచి స్టార్ట్ అయిద్దండి అక్కడ రూముల్లోకి పంపించటం. అక్కడ మనం టెంపుల్ దగ్గర కూర్చోవాలన్నమాట. అలా ఒక 20 మంది అయిన తర్వాత మనకి టెంపుల్ వెనక ఒక చిన్న రూమ్ ఉండిద్దండి. అది రూము పేరేదో ఉంది, అంటే సన్నయ్య అంటే నిద్ర ఇచ్చేదన్నమాట. ఆ రూమ్లోకి 20 మంది అవగానే పంపిస్తారండి. అంటే ఓన్లీ లేడీసే పంపిస్తారు, ఆ చీర ఉన్న వాళ్ళనే పంపిస్తారు. ఆ చీర ఉన్నప్పుడు కట్టుకొని మనం 2 అరటి పళ్ళు అనేవి మనం చేతిలో పట్టుకోవాలి. పట్టుకొని మనల్ని ఒక ఆయన వచ్చేసి లోపల పంపిస్తారు. లోపలికి వెళ్ళి మనం అందరం కూడా బోర్లుగా పడుకోవాలండి. బోర్లుగా పడుకొని ఆ 2 అరటి పళ్ళు ఉంటాయి కదా, వాటిని బోర్లుగా పడుకొని మనం ఎట్లయితే గుడిలో బోర్లుగా పడుకొని దేవుడికి ప్రదక్షిణ చేస్తాం కదా, అలానే బోర్లా పడుకొని మన చెయ్యి అనేది చేతిలో ఖచ్చితంగా అరటిపండు అనేది ఉండాలండి. ఉండి ఆ చేతులు కూడా బారుగా చాపుకొని, ఒక జనం ఎక్కువ ఉంటే 45 మినిట్స్ లేదంటే 1 అవర్ పడుకోమంటారండి. ధ్యానం చేసుకోమంటారు. అక్కడ వచ్చేసి 2 ఇటువైపు అటువైపు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహాలు అయితే ఉంటాయండి. పడుకుండిపోతాం మనము. ఆ బోర్లుగా పడుకొని అరటిపళ్ళు కూడా అలానే పట్టుకొని ఇంకా మన ధ్యానం చేసుకోవటమేనండి. నిద్ర వస్తే నిద్రపోవటము. నేను కొంతసేపు అనుకున్నాను, కొంతసేపు నిద్రపోయాను. మళ్ళీ వాళ్ళు డోర్ అయితే తడతారండి. మనం బయటకు వచ్చేసేయాలి. ఒక్కొక్క వైపు నుంచి వెళ్ళిపోతే నెక్స్ట్ ఇంకొక 20 మంది అయితే వస్తారు. ఈ 20 మంది హస్బెండ్స్ ఉంటారు కదండి, ఖచ్చితంగా వైఫ్ అండ్ హస్బెండే వెళ్ళాలి. ఈ 20 మంది అక్కడ టెంపుల్ ముందు కూర్చుంటారనమాట. వాళ్ళు చాపలేస్తారు, అక్కడ కూర్చోవాలి. వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం కూర్చోవాలి. అప్పుడు మనకి అభిషేకం అనేది చేస్తారు. మనకి ముందుగానే పూజా సామాగ్రిలు ఎదురుగా షాపులు ఉంటాయి.
చిన్న షాపేనండి. ఆ షాప్లో మనం తీసుకోవచ్చు. తెల్లవారుజామున 3 గంటలకు కూడా తీస్తారు. అక్కడ మనకు కావాల్సినవన్నీ అమ్ముతారు. అవి తీసుకొచ్చి ఇవ్వటమేనండి. ఇంకా మనకి భర్తల పక్కన కూర్చోవాలన్నమాట. అలా 20 జంటలకి అభిషేకం జరిగిన తర్వాత మనం లేచిపోవాలి. నెక్స్ట్ 20 జంటలు మళ్ళీ రెడీ అవుతారు. మేము వచ్చేసి 5:20కో ఏమో వెళ్ళామండి. 6 గంటలకల్లా మాకు అయిపోయింది. బయటకు వచ్చేసి మేము టెంపు మళ్ళీ అభిషేకంకు ఒక అరగంట పట్టిద్ది. మేము మొత్తం 6:40 6:45 కల్లా మాది అయిపోయింది, లేచిపోయాము. అలాగా మరి అది ఎప్పుడు వరకు చేస్తారో తెలియదండి. మేబీ సంధ్యా సమయం కదా, 7, 7:30 కల్లా చేస్తారేమో. అప్పటికే భక్తులు చాలామంది వచ్చారు, నార్మల్గా పూజలు చేసుకునేవాళ్ళు. ఇది మంగళవారం శనివారమే చేస్తారండి. సో మేమైతే వెళ్ళామండి. మేము వెళ్ళేసి అదైతే మేము చేసుకొని వచ్చాము. మేము ఇప్పుడు 10 రోజులు 15 రోజులు అవుతుందండి. అక్కడి నుంచి కూడా మళ్ళీ ఇంకొకటి మనకి కమల పిల్లల బావ అని ఉండిద్ది. ఆ బావ దగ్గర కూడా వెళ్ళానండి మేము. సో చూడాలండి మాకు ఎలా జరుగుతుందో అనేసి, ఎందుకంటే చాలా ప్రయత్నాలు చేస్తున్నాము, ఏదో ఒకరు మాకు చూపిస్తారు అనేసి. ఇది వచ్చేసి మనకి పేపర్ ఇస్తాడండి. పేపర్ పెట్టి ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానం, అల్లవెల్లి మల్లవరం, వయా చేబ్రోలు, గొల్లప్రోలు మండలం అన్నమాట. ఇక్కడ కాకినాడ జిల్లా. సంతానం కోసం వచ్చిన వారి దంపతులకు సూచన: మీరు పూజ చేసుకోవాలనుకున్న రోజు తెల్లవారుజామున బ్రహ్మముహూర్తం నందు అనగా 4 నుండి సూర్యోదయం లోపు దంపతులు ఇరువురు స్వామివారి పుష్కరిణిలో స్నానం చేయవలెను. అంటే 6 గంటల దాకా. ఇంకా అదే నేను చెప్పాను కదండి, 20 మంది 20 మంది అని. భార్య నాగుల చీర ధరించి భర్త నాగుల టువాలు మెడలో వేసుకొని దేవాలయం చుట్టూ 3 ప్రదక్షిణలు చేయాలి. అవునండి, మూడు ప్రదక్షిణలు చేయాలి, మర్చిపోయాను నేను. తర్వాత గర్భగుడి వెనుకున్న సంతాన శయన మందిరంలో, ఇదండి నేను చెప్పాను కదా టెంపుల్ అని, దాంట్లో శయన మందిరం తర్వాత గర్భగుడి వెనుకున్న సంతాన శయన మందిరంలో ఆడవారు కేవలం నాగుల చీర ధరించిన వారు మాత్రమే వెళ్ళి సాష్టాంగ బోర్లాగా పడుకొని నమస్కరించి స్వామివారి అందే మనసు లగ్నం చేసి నిద్ర ధ్యానం చేయవలెను. నిద్రపోవచ్చు, ధ్యానం కూడా చేసుకోవచ్చు. ఆ సమయంలో చేతిలో 2 అరటి పండ్లు ఉంచుకొనవలెను. అరటి పండ్లని అస్సలు వదలకూడదండి. సమయమైన తర్వాత పిలుపు వచ్చినప్పుడు భార్య భర్త వచ్చి స్వామివారికి అభిషేకం చేయించుకోవలెను. అభిషేకం చేయించుకున్న రోజు దంపతులు ఇరువురు ఉపవాసం ఉండవలెను. ఉపవాసం ఉన్నామండి ఆ రోజు. కాఫీ, టీ, పాలు, పళ్ళరసాలు మొదలగు ద్రవ పదార్థములు తీసుకొనవచ్చును. తర్వాత రోజు ఉపవాస విమరణ అనంతరము మీ ఇంట్లో శ్రీ స్వామివారికి క్షీరాన్నం అంటే బియ్యంతో చేసిన పాయసము నివేదన చేసి ఆహారము తీసుకొని వలెను.
ఆ రోజు మేము ఇంటికి వచ్చేసామండి. ఇంటికి వచ్చిన తెల్లారి మళ్ళీ మేము పాయసం చేసి అక్కడ మా మందిరంలో అయితే పెట్టుకొని తర్వాత మేము ఇంకా టిఫిన్ చేసామండి. ఇడ్లీ చేసాము. దాంట్లో కూడా ఆ రోజు ఏమన్నారంటే నూనె అన్నీ తినొచ్చు కానీ మనకి వెల్లుల్లిపాయ ఉల్లిపాయ తినొద్దు అన్నారు. కానీ మేము ఆ రోజు కూడా నూనె తినలేదండి. ఆ 2 రోజులు కూడా నూనె అంటే మా ఇంట్లో వాళ్ళు చెప్పారనమాట, ఈరోజు కూడా నూనె తినొద్దులే ఏమైంది అనేసి పచ్చి పులుసు కాసుకొని పచ్చి పులుసుతోనే తిన్నాము. కానీ టెంపుల్ ఏంటంటే మనం ఏదైతే అభిషేకం చేయించిన రోజు ఏమీ తినకూడదు అన్నారు. రెండో రోజు నూనె వస్తువులు తినొచ్చు కానీ ఉల్లిపాయ వేసుకోవద్దు అన్నారు. కానీ ఆ రోజు కూడా మేము ఏమీ తినలేదండి, నార్మల్గానే తిన్నాము, ఆయిల్ లేకుండానే తిన్నాము. తర్వాత మనకి క్షీరాన్యాసము చేసి నివేదన చేసి ఆహారం తీసుకుని ఆ రోజు శాకాహారము అంటే నాన్ వెజ్ ఏం తినకూడదు. చెప్పాను కదండి, ఉల్లి వెల్లుల్లి కూడా లేకుండా చేయాలను. మేము నూనెను కూడా తినలేదు. స్వామివారికి నమస్కరించి ఇలా 3 పర్యాయాలు చేసుకుంటామని మనసులో సంకల్పించి ప్రారంభించవలెను. 3 సార్లు వెళ్ళాలండి. నెక్స్ట్ మేము తణుకు వెళ్ళినప్పుడు వెళ్తాము. వివాహంకు వచ్చిన వారు కూడా స్వామివారి పుష్కరణ స్నానం చేసి పొడి బట్టలు ధరించి స్వామివారికి 108 ప్రదక్షిణలు అయితే చెయ్యాలండి. తర్వాత వాళ్ళు కూడా పళ్ళు పళ్ళరసాలు ఆ రోజు వరకు తీసుకోవాలండి. ఇదేనండి మేము అల్లవెల్లి మల్లవరం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళాము. సో మీలో ఈ టెంపుల్ గురించి ఎవరైనా మీకు తెలుసుంటే తప్పకుండా నాకు కామెంట్స్లో తెలపండి. సో మన ఛానల్లో వీడియోస్ అప్లోడ్ చేశానండి, మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా వాచ్ చేయండి.